అనగనగా రామాపురం అనే ఊరిలో చిన్నారావు అనే ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉండేవాడు. అతని భార్య పేరు వకుల. అతనికి ఒకే ఒక సంతానం. అతనికి ఉద్యోగంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వలన ఉదయం పదింటికి వెళ్తే మరలా రాత్రి పదింటికే ఇంటికి వచ్చేవాడు. స్థలం చిన్నదే అయినా ఇంటి ముందు పూల మొక్కలను పెంచుకున్నాడు. ఆ రోజు ఆదివారం పూల మొక్కల్లోంచి వకుల అరుపులు వినిపించడంతో కంగారుగా అటువైపు పరిగెత్తాడు చిన్నారావు. చిన్న తాచుపాము పిల్ల చురుకుగా కదులుతూ మాయమవడం చిన్నారావు కంట పడింది. ఆ సర్పాన్ని చుట్టుపక్కల చాలామంది చూసినట్లు అతనికి తెలుసు. దాన్ని కొట్టి చంపుదామంటే ఎవ్వరికీ చిక్కింది లేదు. దీంతో జాగ్రత్తగా ఉండమని భార్యని ఎప్పుడూ హెచ్చరిస్తూ ఉండేవాడు చిన్నారావు. సాయంత్రం పని మనిషి మొక్కలకు నీళ్లు పోస్తూ అయ్యగారు అంటూ అరిచింది. చిన్నారావు ఆమెకు దగ్గరలో ఎగరలేక అరుస్తున్న పక్షి పిల్లను చూసి ఆశ్చర్యపోయాడు. దాని అరుపు కొంత అందంగానూ కొంత భయంకరంగానూ ఉంది. అరుపు మాత్రం కర్ణ కఠోరంగా భయం గొలిపేలా ఉంది. చిన్నారావు ఆ పక్షిని పట్టుకుని పరిశీలనగా చూస్తే ఒంటి మీద గాయాలేమీ కనబడలేదు. ఎందుకో అది ఎగరలేకపోతున్నట్లు మాత్రం అర్థమైంది. ఇంట్లోకి తీసుకెళ్ళి కట్టు కడదామంటే గాయం కనబడడం లేదు. మనకెందుకు అయ్యగారు ఈ గోల, ఏదైనా సంచిలో పెట్టి ఇవ్వండి, ఊరికి దూరంగా పడేస్తాను అంది పనిమనిషి. పోనీలే, రేపటికల్లా అదే ఎటో ఎగిరిపోతుంది, అందాక ఇక్కడే ఉండనివ్వు అంటూ ఒక చిన్న గిన్నెలో నీళ్లు పోసి పెట్టాడు. కానీ అది ఆ నీరు తాగలేదు. దాన్ని ఇంట్లోకి తీసుకెళ్లి గింజలు పెట్టాడు. అయినా సరే తినలేదు. రాత్రివేళ పక్షి అరుపులకు భయపడి భర్తకు చెప్పకుండా దాన్ని మొక్కల మధ్యలో వదిలేసి వచ్చింది వకుల. ఉదయానికల్లా ఎగిరిపోతుందిలే అనుకున్నారు. కానీ ప్రొద్దున చూస్తే మొక్కల మధ్య ఇంకా అరుస్తూనే ఉంది. ఎక్కడైనా పారేసి రమ్మని సలహా ఇచ్చింది భార్య. కానీ చిన్నారావు ఆ పక్షి పిల్లను ఊరికి దూరంగా ఉన్న పశువుల ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యుడికి చూపించాడు. ఎందుకు ఇలాంటి క్రూరమైన పక్షుల్ని పెంచుకుంటారు? ఇదో గద్దజాతి పక్షి. దీన్ని ఎక్కడి నుంచి మీరు తీసుకొచ్చారు అన్నాడు పశువైద్యుడు. అబ్బబ్బే, అలాంటిదేమీ లేదండి అంటూ జరిగిన విషయం చెప్పాడు చిన్నారావు. రోజు విడిచి రోజు మూడు ఇంజెక్షన్లు ఇస్తే దీని జబ్బు నయమైపోతుంది. పక్షులకు ఇలాంటి బలహీనతలు అప్పుడప్పుడు రావడం సహజం అని చెప్పాడు వైద్యుడు. ఇరుగు పొరుగు వాళ్ళు వింతగా చూస్తున్నా వైద్యుడు చెప్పినట్టే రోజు విడిచి రోజు ఓపిగ్గా గద్దపిల్లను తీసుకెళ్లి ఇంజెక్షన్లు ఇప్పించేవాడు చిన్నారావు. తర్వాత ఇంటికి తీసుకువచ్చి మొక్కల మధ్య వదిలేసేవాడు. మధ్య మధ్యలో అది ఎగిరిపోతుందేమోనని ఎదురు చూసేవాడు. ఆఫీసుకి వెళ్ళినా ఆ గ్రద్దపిల్ల మీద ఎప్పుడూ ధ్యాస ఉండేది చిన్నారావుకి.
ఎనిమిది రోజులు గడిచింది. తొమ్మిదో రోజు పొద్దున్నే ఇంటి ముందు ఉన్న పని మనిషి అయ్యగారు అయ్యగారు అని గట్టిగా అరుస్తుంటే బయటికి వచ్చి చూశాడు చిన్నారావు. ఇంతలో మెట్ల దగ్గర ఆడుకుంటున్న రెండేళ్ల కొడుకును ఎత్తుకుంటూ పని మనిషి వణికిపోయింది. కొంచెం దూరంగా అంతవరకు ఎవ్వరికీ చిక్కక తప్పించుకుంటున్న తాచుపాము పిల్ల ఇంటి ముందు కనిపించింది. దాని మాంసం అక్కడక్కడా బయటకు వచ్చి రక్తం కారుతూ చచ్చి పడి ఉంది. కొడుకును ఈ స్థితిలో చూసి గుండె జల్లుమంది చిన్నారావుకి. అప్పుడు అతనికి గద్దపిల్ల జ్ఞాపకం వచ్చి చూస్తే అది మొక్కల్లో లేదు. వెడల్పాటి రెక్కలు ఆర్చుతూ చిన్నారావునే చూస్తూ ఇంటి చుట్టూ ఎగురుతూ అరుస్తోంది. దాని ముక్కుకి రక్తం ఉండడం గమనించాడు చిన్నారావు. చిన్నారావు కనబడినంత వరకు పదే పదే తిరుగుతూ ఉన్న గద్దపిల్ల అతడు కనిపించిన వెంటనే మరో రెండు మూడు సార్లు ఇంటి చుట్టూ తిరిగి దూరంగా ఎగిరిపోయింది. చిన్నారావు గ్రద్ద చేసిన మేలుకు కనీసం కృతజ్ఞత కూడా చెప్పుకోలేకపోయానని మనసులో బాధపడతాడు. కానీ గ్రద్ద మాత్రం పొందిన సాయాన్ని గుర్తుంచుకుని పిల్లాడిని తాచుపాము బారి నుండి కాపాడింది. దీంతో అతడికి తెలియకుండానే ఆ గ్రద్ద మీద ఆప్యాయత పెంచుకున్నాడు. Thank you పిల్లలు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.